హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ సింపుల్గా పప్పు పులుసు. సింపుల్గా ఎప్పుడైనా మన కూరగాయలు లేవనుకోండి, ఇలా పప్పును ఉల్లిపాయతో వండేసుకుంటే పప్పు పులుసు రెడీ. స్టార్ట్ చేద్దాం మరి. సింపుల్గా కందిపప్పుతో పప్పు పులుసు వండుకుందామండి. స్టవ్ వెలుగుకుని గిన్నె పెట్టుకుని, నేను ఆల్రెడీ కందిపప్పు మూడు సార్లు శుభ్రంగా కడుక్కునండి, రెండు గంటలు నానబెట్టాను. నేను కుక్కర్ పెట్టట్లేదండి, ఇలాగే వండుతానండి. ఇలా రెండు గంటలు నానబెట్టుకుంటే అండి పప్పు బేగ ఉడికిపోద్ది. కందిపప్పుతో పప్పు పులుసు అండి. దానికి కొంచెం చింతపండు అనమాట, లైట్గా వేసుకోవాలండి పులుసు. పప్పు ఉడకడం స్టార్ట్ అయింది కదండి, మనకి తెట్టు తీసేసుకోవాలండి. ఈ తెట్టు వల్లనే మనకి కడుపులో గ్యాస్ ఫామ్ అవుతుందండి. ఇప్పుడు పప్పులోనే కొంచెం పసుపు, కొంచెం నెయ్యి వేస్తున్నానండి. నూనె బదులు నెయ్యి వేస్తున్నానండి. ఎందుకంటే పప్పు ఇలా ఉడికింది కదా, పప్పు ఉడికిపోయిందండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలండి, బాగా చిన్నవి కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, మనం ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి పసుపు వేయక్కర్లేదు. ఈ ఉల్లిపాయ ముక్క కొంచెం ఉడికాక అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. ఉల్లిపాయ చూడండి కొంచెం ఉడికింది కదా, ఇంకొంచెం ఉడికాక అప్పుడు చింతపండు పులుసు వేసుకుందాం. ఇందులో ఏమేమండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఉడికిందండి పప్పు, చింతపండు పులుపు వేసుకుందాం. కొంచెం కారం అండి. మళ్ళీ మనం ఎండుమిర్చి పోపు వేసుకుంటాం కదండి, అందుకనే కొంచెం కారం. పప్పు ఉడికిపోయిందండి. పప్పు సరిపడా ఉప్పు, పోపు పెట్టుకుందామండి. అంతే అండి, సింపుల్ పప్పు. పెనం పెట్టుకుని స్పూన్ నూనె, కొంచెం నెయ్యి అండి, ఒక ఐదు వెల్లుల్లి రేకలు. వెల్లుల్లి కొంచెం వేగే కదండి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. మనం కారం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి అండి రెండు ఎండుమిర్చి.
కొంచెం ఇంగువండి. ఇప్పుడు ఈ పోపు పప్పులు వేసుకుందాం అండి. పోపు అంతా పప్పులు వేసుకోవాలి. ఇంతే పప్పు పులుసు. పైనుంచి కొంచెం కొత్తిమీర, అంతే. సింపుల్ పప్పు పులుసు రెడీ.